స్టార్ట్ చేశాను. కృపగల యేసు ప్రభుల వారి నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. ప్రభు పిల్లలుగా మనకు సహాయం ఎవరు? ఆయన మనల్ని ఆదరించటానికి సిద్ధమైన మనసు కలిగిన దేవుడై ఉన్నాడు. చూడండి, వాక్యములో యాభై నాలుగవ కీర్తన నాలుగవ వచనంలో చెప్పబడిన మాట, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. ఈ మాటలు దావీదు భక్తుడు చెప్పినటువంటి మాటలు. దేవుడే నాకు సహాయకుడు అంటే దాని అర్థం తన జీవితంలో నిస్సహాయమైన స్థితి ఏదైనా ఉందా అంటే ఒకటి ఉంది. తన గర్భాన పుట్టిన పిల్లలు తనకు వ్యతిరేకంగా ప్రవర్తించడం. మీకు తెలిసిన సమాచారం, ఆయన అబ్షాలోము విషయంలో ఎంతో కృంగిపోయాడు. దేశాన్ని విడిచిపెట్టి కొండలు, గుట్టలు, అరణ్యాలు ఈ రీతిగా తిరుగుతూ వెళ్ళాడు. అప్పుడు ఆయన చెప్పుకున్నది ఏమిటంటే, ఈ పరిస్థితులలో నాకు సహాయము దేవుడే, నా ప్రాణమును ఆదరించువాడు ఆయనే అని చెప్పాడు. ప్రియులరా, ఒక వ్యక్తికి సరైన సహాయము దొరకకపోతే ఆయన ప్రాణమును ప్రాణమునకు కూడా ఆదరణ ఉండదు. ఆయన ప్రాణము ఎంతో గిలగిలలాడుతూ ఉంటుంది. ఈ రోజున చాలా కుటుంబాల్ని చూస్తూ ఉంటాం. తల్లిదండ్రులను ఎంతగానో బాధించేవారు, తల్లిదండ్రులను పీడించేవారు, తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేసేవారు, వృద్ధాప్యములకు వచ్చిన తల్లిదండ్రులను పోషించని వారు. అప్పుడు ఆ వృద్ధాప్యములో ఉన్న తల్లిదండ్రులు చెప్పే మాట ఇదే, దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడని. కాబట్టి రాజైనటువంటి దావీదుకే ఆ పరిస్థితి సంభవించాది. అలాంటప్పుడు సామాన్యమైన ప్రజలు మనమెంత?
ప్రతిరోజు కూడా ప్రభు పాదాల చెంత మనము చేయాల్సిన మాట ప్రార్థన, ప్రభువా మీరే నా సహాయకుడు, మీరే నా ప్రాణమును ఆదరించువాడు అని పూర్తిగా ప్రభు మీద ఆధారపడితే ఆయన కృపను బట్టి మనల్ని శత్రువుల చేతికి అప్పగించకుండా ఆ శత్రువుల గతిని చూచి మన కన్ను సంతోషించినట్టుగా చేస్తాడు. కాబట్టి ప్రభు పిల్లలైన మనం ఎప్పుడు కూడా దేవా నీవే నాకు ఆధారము, దేవా నీవే నాకు సహాయకుడవని పూర్తిగా ప్రభుల వారి మీద నమ్మకమున ముంచి మనము జీవించి ప్రభు సహాయమును పొందుదుముగాక. ఆమెన్, ఆమెన్.